ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం పవశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మాణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదవస్య సాధనం గౌరీర్మాయ సల్లాంతక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే భూషే సహస్రాక్షరా పరమే వ్యోమన్ సిద్ధిపద్సహిత మహాగణాధిపతి గౌరీదేవతాభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ జ్ఞాన సరస్వతి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ క్రోధీనామ సంవత్సర ఫలితాంశము మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ముందుగా ఈ క్రోధీనామ సంవత్సరంలో రాజాది నవనాయకుల యొక్క ఫలితాన్ని మనం తెలుసుకుంటాము. ఈ యొక్క క్రోధీనామ సంవత్సరానికి రాజు కుజుడైనందువలన ప్రజలలో విరోధము ఎక్కువ అవుతుంది. కుజుడు అగ్ని ప్రమాదాలకు సంబంధించి కారకుడు కాబట్టి అగ్ని ప్రమాదాలు అధికంగా అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రజలకి దొంగల యొక్క భయం ఎక్కువగా ఉంటుంది. నూతనమైనటువంటి యొక్క వ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది. పంటలు అంతగా పండకపోవచ్చును. అలాగే సర్పజాతి సంచారం అధికంగా ఉంటుంది. కొంత కరువు కాటకం వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మంత్రి శని అయినందువలన పంటలు తక్కువగా పండడం వల్ల ప్రజలకు కష్టాలు అధికంగా ఉంటాయి. నాయకులు సరైనటువంటి యొక్క నిర్ణయాలను తీసుకోలేకపోతుంటారు. దానివల్ల ప్రజలు ఇబ్బందులు పడుతుంటారు. ఇక సైన్యాధిపతి శని అయినందువలన పాలకులు అన్యాయంగా ప్రవర్తిస్తుంటారు. కోర్టులు అనేకమైనటువంటి యొక్క వ్యతిరేకమైనటువంటి యొక్క తీర్పులు ఇచ్చే అవకాశం ఉంటుంది. ప్రజల్లో అవగాహన లోపం వల్ల అన్యోన్యత లోపించి కలహాలు చెందే అవకాశం ఉంటుంది. ఇక సస్యాధిపతి కుజుడు అయినందువలన రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కొంత సస్యానుకూల వర్షాలు ఉంటాయి. ఎర్రటి భూములు చాలా చక్కగా పంటలు పండుతాయి. ముఖ్యంగా మిర్చి పంట అధిక దిగుబడిని ఇస్తుంది.
ఇక ధాన్యాధిపతి అయినటువంటి యొక్క చంద్రుడు అయినందువలన పాడి పరిశ్రమలు విపరీతంగా అభివృద్ధి చెందుతాయి. ప్రజలు సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. దేశం సుభిక్షంగా సౌఖ్యవంతంగా ఉంటుంది. వర్షాలు పడినప్పుడు అధికంగా పడే అవకాశం ఉంటుంది. ఇక అర్ఘ్యాధిపతి శని అయినందువలన నువ్వులు, మినుములు, ఉలువలు, ఇక నూనె జాతులైనటువంటి యొక్క నల్లటి ధాన్యాల యొక్క ధరలు పెరుగుతాయి. నల్లరేగడి నేలయందు పంటలు అధికంగా దిగుబడినిస్తాయి. నిమ్న జాతుల వారు పెద్ద పదవులను అధిరోహిస్తారు. ఇక మేఘాధిపతి శని అయినందువలన స్వల్పమైనటువంటి యొక్క వర్షాలు తక్కువగా ఉంటాయి. కొన్ని వస్తువుల యొక్క ధరలు తగ్గుతాయి. కొన్ని చోట్ల అధిక వృష్టి, కొన్ని చోట్ల అనావృష్టి కలిగే అవకాశం ఉంటుంది. నల్లటి ధాన్యాలు విపరీతంగా పండుతాయి. ఇక రసాధిపతి గురువు. గురువు రసాధిపతి అయినందువలన సస్యానుకూల వర్షాలు కురుస్తాయి. అడవులను అభివృద్ధి పరుస్తారు. ఇక వర్షములు కురియుటకు అనేకమైనటువంటి యొక్క మార్గములను వెతుకుతారు. దేశంలోని ప్రజలు క్షేమంగా ఉంటారు. ఇక నీరసాధిపతి కుజుడు అయినందువలన కస్తూరి, రాగి, రత్నచందనము, పగడములు, బంగారము, అగరు, కుంకుమ మొదలగు ఎర్రటి వస్తువులు సమృద్ధిగా లభిస్తాయి. ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారము బాగా వృద్ధిలోకి వచ్చే అవకాశం ఉంది. ఇక బంగారం ధర కూడా పెరిగే అవకాశం ఉంది. ఇక పశుపాలకుడు యముడు అయినందువలన పశువుల యొక్క ధరలు అధికమవుతాయి. పాడి పంటలు తక్కువగా ఉంటాయి. పశువులకు రోగాది వ్యాధుల యొక్క పీడ ఎక్కువగా ఉంటుంది. పశు నష్టము కలిగే అవకాశం ఉంది. ఇక స్థాన రక్షకుడు బలరాముడు అయినందువలన పాడి పంటలు సమృద్ధిగా ఉన్నను ప్రాణికోటికి క్షేమ ఆయురారోగ్యాలుగా ఉన్నను పశువుల యొక్క ధరలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక పశువుల కాపరి బలరాముడు అయినందువలన సువృష్టి, సస్య సంపత్తి, సుభిక్షము, అచ్చటచ్చట అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అధికంగా ఉంటాయి. పశువుల యొక్క ధరలు హెచ్చు తగ్గులు ఉంటాయి. ఆఢక నిర్ణయము ఆఢకము వేశ్య చేతిలో ఉన్నందువలన సస్యానుకూల వర్షాలు ఉంటాయి. పాడి పంటల సమృద్ధిచే ప్రజలు సుఖిస్తారు. ధాన్యాదుల యొక్క ధరలు తగ్గును. ఇక దేవమానములను అనుసరించి 60 యోజనాల వెడల్పు, 100 యోజనాల ఎత్తు కలిగినటువంటి నుండి 2 తూముల వర్షము కురుస్తుంది. అందులోనూ సముద్రాల యందు 9 భాగాల యొక్క వర్షము, పర్వతాల యందు 9 భాగాల యొక్క వర్షము, భూమిపైన 2 భాగముల యొక్క వర్షము కురుస్తుంది. ఇక గ్రహణాల విషయానికి వస్తే ఈ సంవత్సరము ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ మనకు కనిపించేటటువంటి యొక్క గ్రహణాలు లేవు. ఇక మూఢమ విషయానికి వస్తే చైత్ర బహుళ దశమి శుక్రవారము అనగా 3/5/2024 నుండి వైశాఖ బహుళ ద్వాదశి సోమవారం అనగా 3/6/2024 వరకు గురుమౌఢ్యమి ఉంది. ఇక శుక్రమౌఢ్యానికి వస్తే చైత్ర బహుళ పంచమి ఆదివారం అనగా 28/4/2024 నుండి ఆషాఢ శుద్ధ పంచమి గురువారం అనగా 11/7/2024 వరకు శుక్రమౌఢ్యమి మరియు 18/8/2025 ఫాల్గుణ బహుళ చవితి మంగళవారం నుండి 28/3/2025 ఫాల్గుణ బహుళ చతుర్దశి శుక్రవారం వరకు శుక్రమౌఢ్యమి ఉంది. ఈ మూఢమ సమయాల్లో వివాహాది శుభకార్యాలు పనికిరావు. ఇక పుష్కరాల విషయానికొస్తే చైత్ర బహుళ నవమి గురువారం అనగా 2/5/2024 నుండి వైశాఖ శుద్ధ షష్ఠి సోమవారము అనగా 13/5/2024 వరకు సార్థత్రికోటి తీర్థరాజ సహిత నర్మదా నదికి ఈ సంవత్సరము పుష్కరాలు ఉన్నాయి. ఇక మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక మొదటి రాశి అయినటువంటి యొక్క మేషరాశి ఆదాయము 8, వ్యయము 14. ఇక రాజపూజ్యము 4, రాజ్య అవమానము 3.
ఈ రాశి వారికి ఉగాది నుండి 1/5/2024 వరకు గురువు 1వ స్థానంలో సాధారణమైనటువంటి యొక్క శుభప్రదమైనటువంటి యొక్క స్థానంలో ఉన్నందువలన వృత్తి ఉద్యోగ రంగాల్లో ఆలస్యంగా అభివృద్ధి ఉంటుంది. ఇక ఆరోగ్య విషయంలో జన్మభం దేహనాశాయ అన్నారు కాబట్టి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఇక ఆకస్మికంగా కొంత ధన నష్టం కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్త వహించాలి. 2/5/2024 నుండి సంవత్సరం చివరి వరకు కూడా వీరికి రెండవ స్థానంలో గురువు శుభప్రదమైనటువంటి స్థానంలో ఉన్నారు కాబట్టి ధర్మకార్యాలు నిర్వహిస్తారు. నూతన గృహ నిర్మాణ కార్యక్రమాలు అలాగే వివాహాది శుభకార్యాలు వీరికి అనుకూలిస్తాయి. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. మానసిక ఆనందాన్ని పొందగలుగుతారు. ఇక శని వీరికి ఉగాది నుండి సంవత్సరం చివరి వరకు కూడా 11వ స్థానంలో శుభప్రదమైనటువంటి స్థానంలో ఉన్నందువలన ప్రయత్న కార్యాల్లో విజయాన్ని సాధిస్తారు. ఆకస్మికంగా ధనలాభం ఉంటుంది. ఇక ఈ రాశివారు సుందరాకాండ పారాయణం చేసుకోవడము, అలాగే గురు శని మంగళవారాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయాన్ని దర్శించడము మంచిది. ఇక రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి. వృషభ రాశి వారికి 2 ఆదాయము, 8 వ్యయము. ఇక రాజపూజ్యము 7, రాజ్య అవమానము 3. ఈ రాశి వారికి ఉగాది ప్రారంభం నుండి 1/5/2024 వరకు 12వ స్థానంలో గురువు ఉండడం వల్ల కొంత శుభకార్యాల వల్ల ఖర్చులు ఎక్కువగా అవుతుంటాయి. వ్యయస్థానం అంటే ఖర్చు స్థానంలో ఉన్నాడు గురువు కాబట్టి ఎక్కువగా రుణ ప్రయత్నాలు చేస్తారు. స్థానచలనం కలిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ కొరకు ప్రయత్నం చేసే వారికి వారి యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహించడం మంచిది. ఇక 2/5/2024 నుండి సంవత్సరం చివరి వరకు కూడా 1వ స్థానంలో ఉండడం వల్ల వృత్తి ఉద్యోగ రంగాల్లో ఆలస్యంగా అభివృద్ధి ఉంటుంది. ఆకస్మికంగా కొంత ధన నష్టం కలిగే అవకాశం ఉంటుంది. అనుకోని ఆపదల్లో చిక్కుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఇతరుల యొక్క విషయాల్లో జోక్యం కలిగించుకోకుండా ఉండడం మంచిది. ఇక వీరికి శని ఉగాది నుండి సంవత్సరం చివరి వరకు కూడా 10వ స్థానంలో ఉండడం వల్ల ఉద్యోగం విషయంలో కొంత జాగ్రత్త వహించడం, తన పై అధికారులతో కాస్త జాగ్రత్తగా వ్యవహరించడం ఎంతైనా మంచిది. ఇక ఈ రాశివారు శ్రీ నృసింహ కవచాన్ని పఠించడం కానీ లేదా గురు శని గ్రహాల యొక్క జపాలు చేయించడం మంచిది. ఇక మూడవ రాశి అయినటువంటి యొక్క మిథున్ రాశి గురించి చూద్దాం. ఇక మిథున్ రాశి వారికి 5 ఆదాయము, 5 వ్యయము, 3 రాజపూజ్యము, 6 రాజ్య అవమానము. ఈ మిథున్ రాశి వారికి ఉగాది ప్రారంభం నుండి 1/5/2024 వరకు గురు 11వ స్థానంలో ఉన్నందువలన, శుభుడైనందువలన అన్ని కార్యములందు విజయాన్ని సాధిస్తారు. అంతటా సౌఖ్యాన్ని పొందగలుగుతారు. శుభకార్యాలు వలన ఖర్చులు ఉంటాయి. సమాజంలో గౌరవ మర్యాదలు అధికమవుతాయి. ఇక 2/5/2024 నుండి సంవత్సరాంతం వరకు కూడా 12వ స్థానంలో గురువు అశుభుడు అయినందువలన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. స్థానచలనం కలిగే సూచనలు ఉంటాయి. ఎక్కువగా ప్రయాణాలు చేస్తారు. డబ్బులు అధికంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ఇక శని వీరికి ఉగాది నుండి సంవత్సరం చివరి వరకు కూడా 9వ స్థానంలో అశుభుడు అయినందువలన మానసిక ఆందోళనతో కాలం గడుస్తుంది. ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ వహించడం ఎంతైనా మంచిది. ఇక ఈ రాశివారు గురు శని గ్రహాల యొక్క జపాలు చేయించుకోవడము లేదా శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించడము ఎంతైనా మంచిది. ఇక నాలుగవ రాశి అయినటువంటి యొక్క కర్కాటక రాశి విషయానికి వస్తే 14 ఆదాయము, 2 వ్యయము, 6 రాజపూజ్యము, 6 రాజ్య అవమానము. ఈ రాశి వారికి ఉగాది నుండి 1/5/2024 వరకు గురువు 10వ స్థానంలో సాధారణ శుభుడైనందువలన కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో అనుకూలంగా ఉంటుంది. కానీ కొంత ఆకస్మికంగా ధన నష్టం కలిగే అవకాశం ఉంది కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించడం ఎంతైనా మంచిది. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి వస్తుంది. 2/5/2024 నుండి 11వ స్థానంలో శుభప్రదమైనటువంటి యొక్క స్థానంలో ఉండడం వల్ల వీరికి వీరు ఆలోచించినటువంటి యొక్క పనులు ముందుకు సాగుతాయి, లాభదాయకంగా ఉంటుంది. ఇక శని వీరికి ఉగాది నుండి సంవత్సరాంతం వరకు కూడా అష్టమ స్థానంలో ఉండడం వల్ల ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. బంధు మిత్రులతో జాగ్రత్తగా వ్యవహరించడం ఎంతైనా మంచిది. ఇక ఈ రాశివారు శనిగ్రహం యొక్క జపం చేయించుకోవడము, హోమ తర్పణాదులు చేయించుకోవడము, అదేవిధంగా శని ప్రీతి కొరకు నల్లటి వస్త్రాన్ని, నువ్వులను బ్రాహ్మడికి దానంగా ఇవ్వడం మంచిది. ఇక ఐదవ రాశి అయినటువంటి యొక్క సింహరాశి విషయానికి వస్తే, సింహరాశి వారికి ఆదాయము 2, వ్యయము 14, రాజపూజ్యము 2, రాజ్య అవమానము 2. వీరికి గురువు ఉగాది నుండి 1/5/2024 వరకు 9వ స్థానంలో శుభప్రదమైనటువంటి యొక్క స్థానంలో ఉండడం వల్ల స్థిరాస్తులకు సంబంధించినటువంటి యొక్క సమస్యలు పరిష్కరింపబడతాయి. నూతన గృహ కార్యాలపై శ్రద్ధ వహిస్తారు. బంధు మిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇక 2/5/2024 నుండి సంవత్సరాంతం వరకు కూడా 10వ స్థానంలో ఉండడం వల్ల కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఇక శని వీరికి ఉగాది నుండి సంవత్సరాంతం వరకు కూడా 7వ స్థానంలో ఉండడం వల్ల విదేశీ ప్రయాణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక భార్యాభర్తల విషయంలో కొంత జాగ్రత్త వహించడం మంచిది. నూతన కార్యాలు వాయిదా వేసుకోవడము ఎంతైనా మంచిది. ఇక ఈ రాశివారు శనిగ్రహం యొక్క జపం చేయించుకోవడం కానీ లేదా వెంకటేశ్వర స్వామిని శనివారం దర్శించుకోవడం ఎంతైనా మంచిది. ఇక కన్యారాశి. కన్యారాశి వారికి 5 ఆదాయము, 5 వ్యయము, 5 రాజపూజ్యము, 2 రాజ్య అవమానము. ఈ రాశి వారికి గురు ఉగాది నుండి 1/5/2024 వరకు 8వ స్థానంలో అశుభుడైనందువలన ధైర్యాన్ని కోల్పోకుండా ముందుకు వెళ్ళడం ఎంతైనా మంచిది. నూతన కార్యాలకు ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాస్త కోపాన్ని తగ్గించుకోవడము, అందరితో కూడా కాస్త కఠినంగా మాట్లాడకుండా మృదు సంభాషణ చేయడము ఎంతైనా మంచిది. ఇక వీరికి 2/5/2024 నుండి 9వ స్థానంలో శుభప్రదంగా ఉండడం వల్ల స్థిరాస్తులకు సంబంధించినటువంటి యొక్క చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి యొక్క సమస్యలు పరిష్కరింపబడతాయి. నూతన గృహ కార్యాలపై శ్రద్ధ వహిస్తారు. ఇక వీరికి శని ఉగాది నుండి సంవత్సరాంతం వరకు కూడా 6వ స్థానంలో ఉండడం వల్ల బంధు మిత్రులతో కలుస్తారు. నూతన కార్యాలు నిర్వహిస్తారు. కొంత ఆకస్మికంగా ధన నష్టం కలిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త వహించడం ఎంతైనా మంచిది. ఈ రాశి వారు గురు, రాహు, కేతు గ్రహాల యొక్క జపాలు చేయించుకోవడం వల్ల వీరికి శుభప్రదమైనటువంటి యొక్క ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. ఇక తులారాశి వారికి, ఈ రాశి వారికి 2 ఆదాయము, 8 వ్యయము, 1 రాజపూజ్యము, 5 రాజ్య అవమానము. వీరికి ఉగాది నుండి 1/5/2024 వరకు గురువు 7వ స్థానంలో ఉండడం వల్ల ఈ రాశివారు రాజకీయంలో ఉన్నటువంటి వారికి లాభదాయకంగా ఉంటుంది. ప్రయత్న కార్యాల్లో సంపూర్ణంగా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా అనుకూలంగా ఉంటుంది. ఇక వీరికి 2/5/2024 నుండి 8వ స్థానంలో గురువు ఉండడం వల్ల ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. నాయకులు మీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళతో కొంత దగ్గర వ్యక్తులతో జాగ్రత్త వహించడం అనేటటువంటిది మంచిది. శని ఉగాది నుండి సంవత్సరాంతం వరకు కూడా వీరికి 5వ స్థానంలో ఉండడం వల్ల శుభకార్యాల్లో కొంత ఆటంకం ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే పిల్లల విషయంలో కూడా కొంత జాగ్రత్త వహించడం ఎంతైనా మంచిది. ఇక ఈ రాశివారు ఈ సంవత్సరము ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించడం కానీ, అలాగే శ్రీ రామరక్షా స్తోత్రాన్ని పఠించడము ఎంతైనా మంచిది. ఇక వృశ్చిక రాశివారు, వృశ్చిక రాశి వారికి 8 ఆదాయము, 14 వ్యయము, 4 రాజపూజ్యము, 5 రాజ్య అవమానము. గురువు వీరికి ఉగాది నుండి 1/5/2024 వరకు 6వ స్థానంలో సాధారణ శుభుడైనందువలన ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. ఆకస్మికంగా కొంత భయాందోళనలు ఉన్నటువంటివి దూరమవుతాయి. రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలితాన్ని ఇస్తాయి. కుటుంబంలో కొంత మనశ్శాంతి లోపించే అవకాశం ఉంటుంది. ఇక వీరికి 2/5/2024 నుండి సంవత్సరాంతం వరకు కూడా 7వ స్థానంలో ఉండడం వల్ల రాజకీయ వ్యవహారాల్లోనూ వ్యాపార విషయంలోనూ విజయాన్ని సాధిస్తారు. ఇక శుభకార్యాల వల్ల ఖర్చులు ఉంటాయి. వీరికి శని ఉగాది నుండి సంవత్సరాంతం వరకు కూడా 4వ స్థానంలో అనగా అర్ధాష్టమ స్థానంలో ఉండడం వల్ల ఆరోగ్య విషయంలో కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించడం ఎంతైనా మంచిది. శని ప్రీతి కొరకు హనుమాన్ చాలీసా పారాయణ చేయడము, ఆంజనేయ స్వామికి సింధూరార్చన చేయించడం వల్ల ఈ రాశి వారికి అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ధనురాశి వారికి 11 ఆదాయము, 5 వ్యయము, 7 రాజ్యపూజ్యము, 5 రాజ్య అవమానము. ఈ రాశి వారికి ఉగాది నుండి 1/5/2024 వరకు గురు 5వ స్థానంలో శుభప్రదమైనటువంటి యొక్క స్థానంలో ఉండడం వల్ల సంతాన విషయంలో శుభ వార్తను వింటారు. పిల్లల యొక్క అభివృద్ధి కూడా కలుగుతుంది. అలాగే వృత్తి ఉద్యోగ రంగాల్లో కోరుకున్నటువంటి యొక్క అభివృద్ధి లభిస్తుంది. ఇక 2/5/2024 నుండి 6వ స్థానంలో శత్రుస్థానంలో ఉండడం వల్ల బంధు మిత్రులతో కాస్త జాగ్రత్తగా వ్యవహరించడం ఎంతైనా మంచిది. ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు వారి పై అధికారులతోనూ అలాగే తోటి ఉద్యోగస్తులతోనూ జాగ్రత్తగా వ్యవహరించడం ఎంతైనా మంచిది. ఇక వీరికి శని ఉగాది నుండి సంవత్సరాంతం వరకు కూడా 3వ స్థానంలో ఉండడం వల్ల గతంలో వాయిదా వేసినటువంటి యొక్క పనులన్నింటినీ కూడా వీరు పూర్తి చేసుకుంటారు. అనారోగ్యవంతులు ఆరోగ్యవంతులు అవుతారు. ఇక ఈ రాశివారు ఈ సంవత్సరము గురుగ్రహ ప్రీతి కొరకు గురువారం రోజు దత్తాత్రేయ స్వామికి అభిషేకం చేయించడము, అలాగే మేడి చెట్టుకు ప్రదక్షిణ చేయడం వల్ల వీరికి అనుకూలంగా ఉంటుంది. ఇక మకర రాశి వారికి, ఈ రాశి వారికి 14 రాజపూజ్యము, 14 ఆదాయము, 14 వ్యయము, అలాగే 3 రాజపూజ్యము, 1 రాజ్య అవమానము. ఇక వీరికి ఉగాది నుండి 1/5/2024 వరకు 4వ స్థానంలో అనగా అర్ధాష్టమ స్థానంలో గురువు ఉండడం వల్ల అనారోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో వీరు జాగ్రత్త వహించాలి. కీలకమైనటువంటి యొక్క నిర్ణయాలను వీరు తీసుకోలేకపోతుంటారు. ముఖ్యమైన నిర్ణయాలను వాయిదా వేయడం ఎంతైనా మంచిది. ఇక వీరికి 2/5/2024 నుండి 5వ స్థానంలో అనుకూలమైనటువంటి యొక్క స్థానంలో ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో వీరు వీరికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకోవచ్చును. ఇక వీరికి శని ఉగాది నుండి సంవత్సరాంతం వరకు కూడా రెండవ స్థానంలో అనగా సాడే సాతి శని చివరి సమయంలో ఉంది కాబట్టి వీరు శని యొక్క క్షేత్రాన్ని శని శింగ్నాపూర్ లేదా మహారాష్ట్రలో ఉన్నటువంటి యొక్క జాల్నా వద్ద ఉన్నటువంటి యొక్క రాక్షస్ భవన్ అనేటటువంటి యొక్క శని క్షేత్రాన్ని దర్శనం చేసుకొని అక్కడ నువ్వుల నూనెతో అభిషేకం చేసుకోవడం వల్ల వీరికి అనుకూలంగా ఉంటుంది. ఇక కుంభరాశి వారికి, ఈ కుంభరాశి వారికి 14 ఆదాయము, 14 వ్యయము, 6 రాజపూజ్యము, 1 రాజ్య అవమానము. వీరికి ఉగాది నుండి 1/5/2024 వరకు గురువు మూడవ స్థానంలో ఉండడం వల్ల ధైర్యంగా నిర్ణయం తీసుకోలేకపోతుంటారు. బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కొంత ఆర్థిక ఇబ్బందులు తప్పవు. ఇక 2/5/2024 నుండి నాలుగవ స్థానంలో అర్ధాష్టమ స్థానంలో ఉండడం వల్ల ఈ సమయం కూడా గురువు అనుకూలమైనటువంటి స్థానం కాదు కాబట్టి వీరు ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. ఇక ఆకస్మికంగా ధన నష్టం కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి నూతనమైనటువంటి యొక్క పెట్టుబడులు ఈ సమయంలో పెట్టకుండా ఉండడం మంచిది. వీరికి ఇక శని ఉగాది నుండి సంవత్సరాంతం వరకు కూడా ఒకటవ స్థానంలో జన్మస్థానంలో ఉండడం వల్ల జన్మభం దేహనాశాయ అని అన్నారు కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. ఇక వీరు ఈ సంవత్సరము గురు శని గ్రహాల యొక్క జపాలు చేయించడము, అలాగే మేడి చెట్టుకు ప్రదక్షిణ చేయడం వల్ల గురువారం రోజు మేడి చెట్టుకు ప్రదక్షిణ చేయడము, అలాగే శనివారం రోజు రాగి చెట్టుకు ప్రదక్షిణ చేయడం వల్ల వీరికి అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక చివరి రాశి అయినటువంటి యొక్క మీనరాశి యొక్క ఫలితాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి ఆదాయము 11, 5 వ్యయము. ఇక 2 రాజపూజ్యము, 4 రాజ్య అవమానము. వీరికి ఉగాది నుండి 1/5/2024 వరకు గురువు రెండవ స్థానంలో కుటుంబ స్థానంలో ఉండడం వల్ల కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. పిల్లల యొక్క విషయంలో కూడా వీరు శుభవార్తలు వింటారు. నూతన గృహ నిర్మాణ కార్యాలు వీరికి అనుకూలిస్తాయి. ఇక ధర్మ కార్యాల్లోనూ పాల్గొంటారు. 2/5/2024 నుండి సంవత్సరాంతం వరకు కూడా మూడవ స్థానంలో సాధారణమైనటువంటి యొక్క స్థానంలో ఉండడం వల్ల బంధు మిత్రులతో కాస్త జాగ్రత్తగా వ్యవహరించడం ఎంతైనా మంచిది. ఉద్యోగస్తులు వారి తోటి ఉద్యోగస్తులతోనూ వారి యొక్క పై అధికారులతో జాగ్రత్తగా మెసులుకోవాలి. ఇక శని వీరికి ఉగాది నుండి సంవత్సరాంతం వరకు కూడా 12వ స్థానంలో అశుభుడైనందువలన శని యొక్క ఇబ్బంది ఉంటుంది. ఖర్చులు ఎక్కువగా అవుతుంటాయి. ఆరోగ్య విషయంలో కూడా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. 7.5 సంవత్సరాల శని వీరికి ప్రారంభంలోనే ఉంది కాబట్టి వీరు శని యొక్క క్షేత్రాన్ని దర్శించి శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేసుకోవడము, లేదా ప్రతి శనివారము నవగ్రహాల్లో శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించడము, గురు శని గ్రహాల యొక్క జపాలు చేయించడము ఎంతైనా మంచిది. ఈ విధంగా ఈ సంవత్సరం క్రోధీనామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలు ఇలా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ అందరూ కూడా మీ మీ రాశుల యొక్క పరిహారాలను అనుసరించి శ్రీ జ్ఞాన సరస్వతి యొక్క అనుగ్రహం వల్ల అందరూ కూడా సుఖిస్తారని కోరుచున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీం సస్యశాలినీం. దేశోయం క్షోభరహితం బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం. స్వస్తి.